ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఇప్పుడు వరకు దేవుడు అంటే ఎవరు తెలియని వారు, కష్టాల్లో ఉన్నవారికి, అసలు ఇప్పుడు వరకు కష్టాలు భరించలేక భరించలేక ఇంకా చనిపోదామనే థాట్స్ వచ్చిన వారు, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్లో కొట్టుకుపోతున్నవారు, మోసపూరితమైన మోసాలకి లొంగిపోయిన వారు, అందులోంచి బయటికి రావడానికి ఒకటే పరిష్కారం. ఇక ఏదైనా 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 ఆరోగ్య విషయం కానీ ఏదైనా మీకు ఒకటే పరిష్కారం, ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే దేవుడు మీ ఎదుట ఉన్నాడని ఇప్పటికైనా ఇప్పటికైనా సమయము లేదు. ఇక దేవుడు మీ ఎదుట ఉన్నాడని అనుకొని నమస్కారము చెయ్యండి. ఇది మొదటి మెట్టు. ఇక ప్రార్థించండి, స్టార్ట్ చేయండి. ఇక దేవా, నా పాపములు క్షమించుము, నాకు తెలిసిన ఏ పొరపాటులోని పడకుండా నన్ను కాపాడుము. దేవా, నా శక్తి కొలది చెడుగును విస్తరించుతాను. నా తలంపుల్లో కానీ, నా చూపుల్లో, వినుటలో కానీ, మాటల్లో కానీ, ప్రయత్నంలో కానీ, క్రియల్లో కానీ ఏ దుర్బుద్ధి చేరకుండా జాగ్రత్త ఉందును, ఉంటాము. దేవా, నా శరీరము, నా ప్రాణము, నా ఆత్మ, నా జ్ఞానము, నా మనసాక్షిని, నా ఇంటిని, నాకు కలిగి ఉన్నది సమస్తము కాపుదల నీ నిమిత్తమై నీ నివాసము చేయుచున్నాను, చేయుచుంటాము. సృష్టికర్తవైన దేవా, నీవు అది అంతము లేని వాడవు, అంత గొప్ప దేవుడవు. అయినప్పటికీ నువ్వు మా తండ్రివి, మా ప్రార్థనలు విందువు గనుక నీకు వందనములు. నువ్వు జీవము గలవాడవు, ప్రేమ గలవాడవు, న్యాయము గలవాడవు, శక్తి గలవాడవు, పాపము లేని పరిశుద్ధత గలవాడవు. నీవు అంతటా ఉన్నావు, నా దగ్గర కూడా ఉన్నావు, మా దగ్గర ఉన్నావు గనుక నీకు వందనములు. నీలో ఉన్న ఈ మంచి గుణములు నాలో కూడా పెట్టినావు, మా అందరిలో కూడా పెట్టినావు గనుక వందనములు. దేవా తండ్రి, నాకు కలిగిన ఎన్నో కష్టములు తీసివేసినావు గనుక వందనములు. కష్టములు తొలగించుట మాత్రమే గాక ఎన్నో ఉపకారములు చేసినావు గనుక వందనములు. నేను నిన్ను ప్రార్థించినాను, ప్రార్థించకపోయినను కాపాడినావు గనుక నీకు వందనములు. దేవా ప్రభువా, నేను నిన్ను కోరినను కోరిక పోయినను అనేక మేలు చేసినావు గనుక వందనములు. దయగల తండ్రి, నాకు ఏవి అవసరమో అవి దయచేయము. పోషణ ఆరోగ్యము దయచేయము. దేవా, నీవే నా తండ్రివి, నా పోషకుడవు, నా వైద్యుడవు, నాకు విద్యాబుద్ధులు నేర్పు దేవుడవు.
నేను ఎల్లప్పుడూ నీ యందు భక్తి నిలుపగల శక్తిని అనుగ్రహించుము. సమస్తము అనుగ్రహింపగల సమర్థుడవు. నన్ను మాత్రమే గాక నీవు కలుగజేసిన సమస్తము దీవించుము. మనుషులందరినీ రక్షించుము. నిన్ను నమ్మిన వారందరినీ మోక్షములోనికి చేర్చుకొనుము. నమ్మిన వారికి జ్ఞానము నేర్పుము. నమ్మిక కలిగించుటము వారిని కూడా మోక్షములోనికి చేర్చుకొనుము. దేవా, నాకు మనుషుల రూపంలో, దర్శనాల రూపంలో కానీ స్వప్నంలో కానీ కనపడుము. నాతో మాట్లాడుము. నేను నిన్ను ఏమైనా అడిగిన ఎడల జవాబు చెప్పుము. ఆమెన్. ఇప్పుడేమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండి దేవుడు మీకు ఏమి చెప్పానో వినుటకై కనిపెట్టండి. అప్పుడు ఆయన మీకు నిశ్చయముగా కనపడి మాట్లాడుము. ఈ 11 మెట్లు ఎక్కువ ఎప్పటికీ మీకు గొప్ప స్థితి వచ్చును. ఈ ప్రార్థన మీ ఇష్టము వచ్చినట్లు చేసుకొనవచ్చును, అందరికీ నేర్పవచ్చును. ఈ ప్రార్థన వలన భూతములు పారిపోవును, చేతబడి తలగదు, శాపము రాదు, శత్రువుల స్నేహితులుగా పాపములు పరిహారము అవును, వ్యాధులు కుదురును, పేదరికముండువాడు బిడ్డలు లేని వారికి బిడ్డలు కలుగును, అప్పుడు తీరును, అప్పులన్నీ తీరిపోవును, పొలములు పండును, పశువులు బాగుగా పాలు ఇచ్చును, పురుగు ముట్టదు, ముట్టినను మీ ప్రార్థన వలన విషము విరిగిపోవును. మీరు తలచుకున్నంతయు నెరవేరును. భయపడకుడి, దేవుని తలుచుకొని సంతోషంగా ఉండండి. ఎక్కడికి వెళ్ళినను ఏమి చేసినను దేవుని తలంపుల మీదనే ఉండండి. ఇది అన్ని మతములు వారికి అనుగుణముగా ఉండునట్లు రాయబడిన ప్రార్థన అందరూ అంగీకరించవలసినదే. దీని ప్రకారం చేసే మేలు పొందవలసినదే. మీకు జయము కలుగునుగాక, మీరు అన్నిట్లో వర్ధిల్లునుగాక. ఆమెన్. అప్పుడు భూలోకములో మోక్షములో మీకు కనబడునట్టు విచారము గాని, దిగులు గాని, అపనమ్మికము గాని మీ మనసులోనికి రానియకండి. అవన్నీ దెయ్యపు చేష్టలు. మీ బ్రతుకు అంతటిలో దేవుని చేష్టలు, దేవుని క్రియలు, దేవుని పనులు మాత్రమే ఉండవలెను గాని ఇతరమైనవి ఉండకూడదు. మీకు శుభము కలుగునుగాక. యేసునామములో అడిగి వేడుకుంచున్నాను. మహిమ ఘనత కీర్తి ఆయనకే చెల్లునుగాక. ఆమెన్. హల్లెలూయా.